డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారు, అలాగే బీజేపీ సీనియర్ నాయకులు, అలాగే ఆధ్యాత్మికవాది కంబాల శ్రీనివాసరావు గారు మనతోటి జూమ్లో సిద్ధంగా ఉన్నారు. వీరితో పాటు చందు శ్రీనివాస్ గారు పొలిటికల్ అనలిస్ట్, అలాగే శైవక్షేత్ర పీఠాధిపతి శ్రీ శివస్వామీజీ గారు మరి కాసేపట్లో మనతోటి యాడ్ అవుతారు. సో ముందుగా మనం కంబాల శ్రీనివాసరావు గారు బీజేపీ సీనియర్ నాయకులు, వారితో మాట్లాడదాం. గుడ్ మార్నింగ్ సార్ శ్రీనివాసరావు గారు. ఏంటి పవన్ కళ్యాణ్ గారు దక్షిణ భారతదేశ క్షేత్ర దర్శనం పేరుతోటి ఆయన అన్ని ఆలయాలను సందర్శించేందుకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
శుభోదయం అండి.
ఏంటిది ఆయన వ్యక్తిగతం అని చెప్పేసి Janasena కు సంబంధించినటువంటి వర్గాలు చెబుతున్నాయి. కాదు, ఖచ్చితంగా దక్షిణ భారతదేశంలో వేలూనికి పోయినటువంటి సనాతన ధర్మ వ్యతిరేకులకు ఆయన ఒక సమర శంఖారావం పూరించబోతున్నారు అనేటటువంటి వాదన వ్యక్తమవుతుంది. పొలిటికల్గా చూసుకుంటే బీజేపీకి దక్షిణ భారతదేశంలో ఒక బలమైనటువంటి పునాదులు వేసేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ పర్యటన ఉందేమో అనేటటువంటి చర్చ కూడా నడుస్తుంది. ఏమంటారు శ్రీనివాసరావు గారు?
శుభోదయం అండి. ఆయన పర్యటన మీద భారతీయ జనతా పార్టీలో ఉండే కార్యకర్తగా లేదా నాయకుడిగా నేను అధిష్టానం అనుమతి లేకుండా అది ఆయన ఈ పేరుతో వెళ్తానని చెప్పడానికి నేను చెప్పలేను. అలాగే Janasena వాళ్ళు ఏదైతే డిక్లరేషన్ ఇచ్చారో వాళ్ళకి సంబంధించిన అభిప్రాయం వాళ్ళు చెప్పారు. ఎక్కడ కూడా అధికార ప్రకటన ఉందా అని చెప్పిన విషయం నాకు కూడా తెలియదండి. తెలియని దాని గురించి నేను చెప్పలేదు నేను. బట్ విషయం ఏంటంటే అండి, డెఫినెట్ గా చాలా గొప్ప చరిష్మా ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన మోడీ గారికి పెద్ద ఫ్యాన్ ఆయన. సో మేము ఆ విషయంలో ఎంతో సంతోషపడుతున్నాం. మా మనసులో చాలా ఆనందం కూడా ఉందండి. లాస్ట్ టైం కూడా నేను ఒక క్వశ్చన్ చెప్పాను, పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన ఆంధ్ర మోడీ గారు అని చెప్పిన మళ్ళీ నేను ఇంకోసారి దాన్ని రీఇటరేట్ చేస్తున్నాను.
అవును.
సనాతన ధర్మం గురించి పాటుపడుతూ అట్ the same time ఏంటంటే అన్య మతస్థులను కూడా గౌరవిస్తూ వాళ్ళని కలుపుకుంటూ ముందుకు వెళ్తున్న వాడు పవన్ కళ్యాణ్ గారండి. ఆయన ఏ ఉద్దేశంతో సౌత్ ఇండియా యొక్క ఆలయాల పర్యటన చేస్తున్నప్పటికీ కూడా అనేది భారతదేశ రక్షణ అంటాం సార్ నేను అది. ఎందుకనంటే సనాతన ధర్మం కాపాడుకోవడం, పొలిటికల్ కలర్ ఉపయోగించడం అనేది కరెక్ట్ కాదు. డాక్టర్ బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు, ఎక్కువ మతాలు భారతదేశ రక్షణ వ్యవస్థకి గొడ్డలు పెట్టని చెప్పారండి. ఇది ఎందుకు జరిగిందో ఎలా జరిగిందో నాకైతే తెలియదు కానీ బట్ ఏంటంటే మత మార్పిడి జరగకుండా ఆగాలి.
అవును.
అలాగే ఉన్న మతస్థులను ఎవరైతే ఉన్నా గౌరవించాలండి వాళ్ళు. అలాగే భగవంతుడు ఎవరికి నచ్చిన మనసు వాళ్ళు వాళ్ళు పూజ చేసుకుంటారు.
ఓకే.
అది ఇప్పుడు ఆయన చేస్తున్న పర్యటన చాలా ఉపయోగకరం. ఎందుకంటే అండి, మీరు ఆంధ్రాలో కన్నా కూడా తమిళనాడులో మీకు ఆ కొంతమంది తీవ్రవాదులండి, వాళ్ళు ఉగ్రవాదం నుంచి పెంచి పోషిస్తున్న తీవ్రవాదులు కొంతమంది డైరెక్ట్ గా కొన్ని ఆలయాలను ఆక్రమించుకుని దాన్ని మసీదులుగా అంటే మసీదులుగా కానీ లేకపోతే ఇంకో విధంగా కానీ కన్వర్ట్ చేసి కొంత దుర్ దుర్వినియోగం చేస్తున్నారు సార్. అది కరెక్ట్ కాదు సార్ అది. ఎందుకంటే నేను అన్ని మతాలని గౌరవించే భావజాలం ఉన్నవాడిని, భారతదేశంలో ఉండే అన్ని మతస్థుల్ని సోదరి సోదరిమణులుగా భావించే భావజాలం ఉన్నవాడిని.
ఓకే.
అలాంటప్పుడు ఒక క్లియర్ గా దేవాలయంలా కనిపిస్తున్న పిల్లర్స్ కానీ సనాతన గాని వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయాల కింద కనిపిస్తున్న ఆ దేవాలయాలని దాంట్లోకి వెళ్ళి ఆ తీవ్రవా తీవ్రవాదులైన అన్య మతస్థులని చెప్తున్నానండి. నేను మంచి మత ఆ మతస్థుల్లో ఉండే వాళ్ళని గురించి నేను విమర్శ చేయట్లేదు, వారు ఏ మతస్థులని విమర్శ చేయట్లేదు. నేను తీవ్రవాదులు కొంతమంది ఏం చేస్తారంటే ఆలయాలను ఆక్రమించుకుని దక్షిణ భారతదేశంలో ఆ ఆలయాల్లో వాళ్ళ యొక్క ప్రార్థన చేయడం, హిందువులని అక్కడ చంపేయడానికి కూడా ప్రయత్నం చేయడం, వాళ్ళ మీద తీవ్రమైన దాడి చేయడానికి ప్రయత్నం చేయడం ఎక్కువగా తమిళనాడులో జరుగుతుంది సార్ అది. ఇంకా కేరళలో కూడా టీవీ నైన్ లో ఒకసారి టీవీ నైన్ లో మీ మాధ్యమాల్లో కూడా వచ్చినట్టు నాకు గుర్తు, కేరళలో కూడా హిందువులను చంపేయండి అని చెప్పి నినాదాలు చేస్తూ ఆ కేరళ బాహాటంగా ఒక ఒక ప్రదర్శన మూడు వందల మంది తీవ్రవాదులు ఆ బాహాటంగా వాళ్ళు ప్రదర్శన చేశారు సార్ అది. దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు, ఆ మూడు వందల మందిని ఏం చేశారు, వాడు భారతదేశ రక్షణ వ్యవస్థకి ఎంత ప్రమాదకరం అనే విషయం మీద ఇప్పటి వరకు ఎంతవరకు వచ్చిందనేది నాకు కూడా తర్వాత మాధ్యమాలు రావట్లేదు.
ఓకే.
విషయం ఏంటంటే ముఖ్యంగా మీ ప్రైమ్ నైన్ టీవీ కానీ అలాగే మీకు అందరికీ కూడా ధన్యవాదాలు నేను మొట్టమొదటిగా చెప్పాలి, క్షమించాలి, మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మాధ్యమాల్లో కూడా ఏదైనా ఒక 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 టాపిక్ వచ్చిందనంటే ఆ టాపిక్ ను హాట్ టాపిక్ గా అప్పటి వరకే ఓ పది రోజులు రోల్ చేస్తారు, స్క్రోలింగ్ చేస్తారు సార్, ట్రోలింగ్ చేస్తారు. తర్వాత ఇంకా మళ్ళీ దాని మీద ఏమైంది అనేది ఉండదు. ఎందుకని మీరు ఒకసారి నాకు మీ మీడియా ద్వారా మీ మీడియా నేను అడుగుతున్నానండి, చాలా తీవ్రమైన సమస్యలు హిందువుల యొక్క, అంటే మీరు ఓవరాల్ గా చెప్పాలంటే భారతదేశంలో హిందూ వ్యవస్థను లేకుండా చేయడం కోసం శోభు సూర్యులు లాంటి వాళ్ళు తర్వాత.